ైట్ మాజీ మంత్రి ఆర్ మాట్లాడుతున్నారు లైవ్ లో చూద్దాం ఇంక్రిమెంటల్ గ్రోత్ ఆర్ సడన్ స్పై టోటల్ వోటర్ లిస్ట్ వెన్ మీ సాంగ్ వీ హ్ వెరీ స్ట్రాంగ్ నెట్వర్క్ ఆఫ్ బూత్ ఇన్ చార్జెస్ వీ హెరీ స్ట్రాంగ్ లీడర్షిప్ ఆన్ ద గ్రాస్ రూట్స్ so they started going door to door and house to house. that's when we found out a lot of abnormali abnormalities and anomalies, which is what i'm trying to point out to you right now. next slide. so this is the congress candidate who's been announced recently. this gentleman has openly, unabashedly, in front of the media, in full glare of the media, has conducted this program called voter cards distribution. Now, who is he this is the job of election commission this is the job of government i mean technically not even government this is the job of election commission now this gentleman he was not even announced as a candidate then he just went ahead started distributing these cards and as you can see you can even see some minor voters in the in the picture right there you can see that girl in orange t-shirt she looks like a minor not just that హీస్ బీన్ ఆల్రెడీ బుక్డ్ ఫర్ ఫేక్ ఎపిక్ ఓటర్ ఐడి డిస్ట్రిబ్యూషన్ ఇన్ ఫుల్ మీడియా గ్లేయర్ దిస్ జెంటల్మెన్ హెస్ డిస్ట్రిబ్యూటెడ్ మోర్ దెన్ వన్ థౌజండ్ సచ్ ఓటర్ ఐడీస్ ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆయన ఇష్టానుసారంగా అసలు ఆయనకి ఎవరు అధికారం ఇచ్చారు అందులో మహేష్ కుమార్ గౌడ్ గారు రేవంత్ రెడ్డి గారికి రాహుల్ గాంధీకి ఓటర్ ఐడితో ఏం సంబంధం డిస్ట్రిబ్యూషన్తో కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం ఆయన ఇష్టం వచ్చినట్టుగా ఓటర్ ఐడి డిస్ట్రిబ్యూషన్ అని పెట్టుకొని అక్కడ మీరు చూస్తే ఆ ఓటర్లందరినీ కూడా పిలుచుకొని మరి వాళ్ళు ఓటర్లా ఫేక్ ఓటర్లా వాళ్ళు ఎవరో నాకు తెలియదు మరి ఎలక్షన్ కమిషన్కి తెలుసో లేదో కూడా తెలియదు చూస్తుంటే కొంతమంది మైనర్ ఓటర్లా కనబడుతూ ఉన్నారు మరి వాళ్ళందరినీ కూడా పిలిచి వెయ్యి మందితో వెనకాల కాంగ్రెస్కి చేయకూడుతూ ఎలక్షన్ సింబల్ పెడుతూ మరి స్ట స్పష్టంగా మరి ఓటర్ ఐడి డిస్ట్రిబ్యూషన్లు చేయడం జరిగింది చేసిన తర్వాత ఎలక్షన్ అధికారులు ఈయన డిస్ట్రిబ్యూట్ చేసినాయని దొంగ ఐడి కార్డులు ఫేక్ ఐడి కార్డ్స్ అని చెప్పి కేసు కూడా పెట్టారు ఫేక్ ఐడి కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది చాలా సీరియస్ నేరం దొంగ ఓట్లు నేరం అయితే దొంగ ఓటు కొట్టడమే కాకుండా మళ్ళీ వాటినింత బాహాటంగా ప్రదర్శిస్తూ మీడియా గ్లేర్లో డిస్ట్రిబ్యూట్ చేయడం అంటే ఇంకా పెద్ద నేరం కేసు కూడా ఆయన మీద బుక్ అయింది అప్పుడు మేము ఇంకా సీరియస్గా మొదలు మొదలుపెట్టినాం ఏంది వీళ్ళు ఏం చేస్తున్నారు ఇష్టం వచ్చినట్టు ఓటర్ ఐడి కార్డులు వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తున్నాయి వేర్ ఆర్ దే గెటింగ్ దీస్ ఫేక్ ఐడి కార్డ్స్ ఫ్రమ్ అండ్ దట్ ఈస్ వెన్ మీ స్టార్టెడ్ డిగింగ్ సీరియస్లీ that's when we found some abnormalities i'll show you some examples what i'll show you is when we found that in one house there were 43 votes we started digging asal complete empty kottaga vacham pause ee apartment lo flats intaku evariki teliyadu evaru this is sanskriti avenue apartments 43 votes were apparently registered in this one apartment so we were we were Skeptical, because looking at what has been going on, we were skeptical as to what Congress Party is up to. We believe that there is strong collusion among the booth level officers and the local Congress leadership, which has resulted in this spike and which has resulted in a lot of fake votes and also fake voter ID cards being distributed and an election. I mean, a, and a serious attempt at electoral malpractices. So we went door to door and we went to this apartment called. సంస్కృతి అవెన్యూ అండ్ వి స్పోక్ టు వన్ ఆఫ్ ద రెసిడెంట్స్ దర్ షీఈ్ అ రెసిడెంట్ హుజ్ బీన్ లివింగ్ దేర్ వీ షోడ్ హర్ ద లిస్ట్ ఆఫ్ దీస్ ఫార్టీ త్రీ ఓట్స్ వీ ఆస్ట్ హర్ మేము అక్కడ సంస్కృతి అపార్ట్మెంట్స్కి వెళ్ళి ఈ నలభై మూడు ఓట్లున్నాయని చెప్తే ఆ అపార్ట్మెంట్లో ఉండే ఒక మహిళ అక్కడ వారు నివాసం ఉంటున్నారు వీరెవరైనా మీకు తెలుసా ఈ అపార్ట్మెంట్లో ఉంటున్నారా అని వారిని అడిగితే వారు ఇచ్చిన సమాధానం దయచేసి మీరు వినండి అసలు ఎవరు తెలియదు అండి అసలు కంప్లీట్గా ఎంపీ కొత్తగా వచ్చాము అందరం కొనుక్కుని ఇందులో ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కొనుక్కుని ఇంతకుముందు అనేది ఎవరికి తెలియదు ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఇది ఆక్యుపై అయ్యింది బిఫోర్ దాట్ ఉన్నారు ఏంటనేది ఎవరికి ఇన్ఫర్మేషన్ తెలియదు అందరూ నాన్ లోకల్ నుంచి వచ్చిన వాళ్ళమే లైక్ ఈ సరౌండింగ్స్ నుంచి వచ్చిన వాళ్ళం అయితే కాదు రెండు అయితే ఇక్కడ ఉన్న వాళ్ళైతే లో ఉన్న వాళ్ళైతే ఎవరు లేరండి సో ఎవరికి తెలియదు అపార్ట్మెంట్లో ఈ బిల్డింగ్ ఉన్న వాళ్ళు అండర్ కన్స్ట్రక్షన్ నుంచి చూసాం అందరం ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడే వచ్చి చూసాం ద బిఫోర్ దట్ ఇల్లు ఉన్నదని ఎవరికి తెలియదు ఎవరు అనేది కూడా తెలియదు సో ఇది ఒక ఎగ్జాంపుల్ దిస్ ఇస్ వన్ ఎగ్జాంపుల్ ఆఫ్ సంస్కృతి అవెన్యూ అపార్ట్మెంట్స్ వేర్ ఫార్టీ త్రీ ఓటర్స్ దిస్ వాజ్ రిపోర్టెడ్ ఇన్ మీడియా ఆల్స్ మీడియాలో కూడా ఇది రిపోర్ట్ చేయబడింది నలభై మూడు ఓట్లు ఒక ఇంట్లో మరి ఇప్పుడు అక్కడ రెసిడెంట్ చెప్తున్నారు ఇక్కడ ఎవరూ లేరు అయినప్పటికీ వీళ్ళ మొహాలు ఎవరో నాకు తెలియదు నేను ఇక్కడే ఉంటున్నా నాకైతే తెలియదు అని వారు చెప్తున్నారు మాకు డౌట్ వచ్చింది మరి ఇంకా ఉన్నాయి ఉన్నాయని చెప్పి ఇంకొక చోట పోయాం అక్కడ ఇరవై ఒక్క ఉన్నాయి ఒకటే ఇంట్లో ఇంట్లో ఉంటే అక్కడ ఒక్క నిమిషం ఇది ఒక్కసారి ఇది బూత్ నెంబర్ వన్ ట్వంటీ ఫైవ్ ఒకటే ఇంట్లో ఇరవై మూడు ఓట్లు మాకు డౌట్ వచ్చి మళ్ళీ అక్కడ పోయాం ఇంటి ఓనర్ పేరు నారాయణ గారు ఆ నారాయణ గారు ఆయన చెప్పిన మాట మాకు మా పార్టీ కార్యకర్తలకి ఈ ఇరవై మూడు ఓట్లలో నాకు ఏ ఒక్కటి కూడా నాకు సంబంధం లేదు నాకు తెలియదు వీళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు అని వారు చెప్పారు అట్లాగే అక్కడ ఉండే కేబుల్ ఆపరేటర్ ఉన్నారు అట్లాగే ఆ పక్కింట్లో ఉండే ఆయన ఉన్నారు వాళ్ళిద్దరు వాయిస్ కూడా తీసుకున్నాము వాళ్ళిద్దరు ఆ కేబుల్ ఆపరేటర్ గారు చెప్పింది మొదటి నుంచి ప్లే చేయండి కేబుల్ ఆపరేటర్ గా చేస్తున్నాను ఈ నారాయణ అనేటైనా ఇయర్స్ తర్వాత వచ్చాడు ఇక్కడ కొనుక్కున్నాడు అరవై గజాల ప్లేస్ అని ఈయన ఈయన బిల్డింగ్ పైన ఇన్ని ఓట్లు వీళ్ళు ట్వంటీ సిక్స్ ఓట్స్ ఆయన తీశారు అంటే ఆయననే ఉన్నాడు ఇంకోటి ఆయన అడుగుతున్నాడు అసలు లాకే తెలీదు ఈ ఓట్లు ఎట్లా వచ్చాయి సో నారాయణ గారి ఇంట్లో ఓట్లు ఉంటే ఆయనకే తెలియదు ఎలక్షన్ కమిషన్ మాత్రం ఇరవై మూడు ఓట్లు ఉన్నాయని చెప్తుంది ఆ ఇరవై మూడు ఓట్లు ఎవరో ఆ ఇంటి ఓనర్ కూడా తెలియదు ఇది కేబుల్ ఆపరేటర్ గారు అక్కడ ఉన్నాయని చెప్తుంది అది కూడా ప్లే చేయండి ఇల్లు ఎనభై గదాలు ఇది ఇది జీ ప్లస్ త్రీ నిన్న ఇదేమైంది లిస్ట్ తీసుకొని ఓనర్తో మాట్లాడినా మాట్లాడితే ఓనర్ది ఒకటే ఓటు ఉంది మిగతా రెంటర్స్ ఇద్దరు ఉండాలి ముగ్గురు టోటల్ మూడు ఓట్లు ఈ మిగతా వాళ్ళు చూపెట్టిన వీళ్ళు ఎవరు ఎవరైనా అడిగితే ఓనర్ చెప్పి నాకు ఎవరు తెలియదు నాకు అడిగి చెప్పింది ఓనర్ ఓనర్ అడిగినా మీరు గుడిపడతారా మీ దగ్గర రెంట్ కుంటున్నా ఉన్నారా ఇంత తెలుసు అంటే నాకు ఈ ముఖాలు ఎవరు తెలియదు నేను ఫస్ట్ టైమే చూస్తున్నా నేను ఫస్ట్ టైం చూస్తున్నా నాకు ఎవరు తెలియదు వీళ్ళు ఎవరు కూడా తెలియదు ఈ ఓట్లు అసలు లేదు సంబంధం లేదు నాట్ అ సింగిల్ ఓటర్ రెజిస్టర్ ఇన్ దిస్ హౌస్ ఇన్ బూత్ ఫైవ్ ఇస్ నోన్ టు ఓనర్ these are pretty much fake votes, non-existent votes, complete subversion of electoral process, complete, you know, uh, collusion at the grassroots level between blos and congress party leaders. i'll show you another example next. now, this is a classic example. so, this is house number 118. this house belongs to a congress leader. i did not want to name him and shame him, so i left it at that, but you can verify and inquire. house number 118. it belongs to a congress leader. థర్టీ టూ ఫేక్ ఓట్స్ థర్టీ టూ ఫేక్ ఓట్స్ ఇన్ దిస్ వన్ హౌస్ నోట్ లెట్ మీ షో యూ సమ్ ఇంట్రెస్టింగ్ థింగ్స్ హియర్ సి హియర్ ఇఫ్ యు సీ ఇక్కడ మీరు చూస్తే ఈ హౌస్ నెంబర్ నూట పద్దెనిమిదిలో ఒక కాంగ్రెస్ లీడర్కి సంబంధించిన ఇల్లు ఇది ముప్పై రెండు ఫేక్ ఓట్లు రిజిస్టర్ అయినాయి ఎవరెవరు ఉన్నారు ఇల్లు అని చెప్పి మేము వాళ్ళ ఓటర్ ఐడి కార్డ్స్ కూడా తీసి చూసినాం వీళ్ళెవరు ఏంటి ఇన్లో ఉండే ఓటర్ లిస్ట్లో ఉండే పేరు యూ షుడ్ సీ సంథింగ్ వెరీ ఇంట్రెస్టింగ్ హియర్ ఫస్ట్ ఎగ్జాంపుల్ వన్ జెంటల్మెన్ హూజ్ నేమ్ హెస్ అపియర్డ్ యాజ్ యూ కెన్ సి హీ వాజ్ రెజిస్టర్డ్ ఎస్ అ ఓటర్ ఇన్ దేవరకొండ మిరియాల అశోక్ ఫాదర్ ఇస్ మిరియాల సత్తయ్య గారు హీఈస్ అ రెసిడెంట్ ఆఫ్ దేవరకొండ హీ యాజ్ అ ఓట్ ఇన్ దేవరకొండ యాజ్ పర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మిరియాల అశోక్ గారికి అక్కడ ఓటు ఉంది దేవరకొండలో మొన్న సెప్టెంబర్ సెకండ్ రోజు ఒకటే రోజు వేల ఓట్లు యాడ్ చేశారు ఒక్కటే రోజు మిరియాల అశోక్స్ నేమ్ వాజ్ యాడెడ్ ఇన్ దిస్ పర్టిక్యులర్ హౌస్ అయితే ఇక్కడ ద మోర్ ఇంట్రెస్టింగ్ థింగ్ హియర్ ఇస్ మిరియాల అశోక్ నవ్ హ్యాస్ టూ ఓట్స్ ఒక ఓటు దేవరకొండలో ఉంది రెండో ఓటు జూబ్లీ హిల్స్లో ఈ హౌజ్ నెంబర్ వన్ వన్ ఇట్లో ఉంది వెంకటేష్ బిక్కినా ఒక ఓటేమో ఆయనకి మరి మల్కాజ్గిరి సారీ ఖైరతాబాద్లో ఉంది ఇంకో ఓటేమో జూబ్లీహిల్స్లో ఉంది ఇదే ఇంట్లో ఉంది మూడోది రమేష్ ఒకరి ఓటేమో వారికి నాగర్ కర్నూల్లో ఉంది సారీ గద్వాల్లో ఉంది కాన్స్టిట్యున్సీ ఇప్పుడేమో వారి ఓటు ఒకటే రోజు వేల సంఖ్యలో రాయించిన ఓట్లలో రమేష్ గారు వెంకటేష్ గారు మిరియాల అశోక్ గారు ముగ్గురిది కూడా మొన్న రాయించారు ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ దగ్గర ఇట్లాంటి ఓట్లు రెండు వేల ఓట్లు నేను మేము లిస్ట్ ఇచ్చాం డ్యూప్లికేషన్ ఆఫ్ ఓట్స్ వేర్ పీపుల్ హ్యావ్ మోర్ దెన్ వన్ ఓట్ ఇట్లాంటి టూ థౌజండ్ ఎగ్జాంపుల్స్ వీ గేవ్ దెమ్ అండ్ వీ ఆల్సో టోల్డ్ ది ఎలక్షన్ కమిషన్ దట్ టూ థౌజండ్ ఇస్ యాజ్ పర్ అవర్ రీసెర్చ్ యాజ్ పర్ అవర్ గ్రౌండ్ వర్క్ దేర్ కుడ్ బి మెనీ మోర్ దీస్ ఆర్ టూ ఐడి కార్డ్స్ ఇప్పుడు ఇక్కడ ది ఇంపార్టెంట్ థింగ్ హియర్ ఇస్ ప్లీజ్ లుక్ ఎట్ ద ఐడి కార్డ్ అన్ ద టాప్ అశోక్ మిర్యాల హీ యాజ్ అ ఎపిక్ నంబర్ పైన చూస్తే మీరు ఇది దేవరకొండలో ఉన్నప్పుడు ఏంటది డబ్ల్యూసిఆ డబ్ల్యూకేహెచ్ టూ జీరో ఎయిట్ నైన్ సిక్స్ నైన్ సెవెన్ ఒకటి ఇంకోటి టీఐసి వన్ జీరో ఎయిట్ వన్ జీరో డబల్ సిక్స్ దీస్ టూ ఆర్ వ్యాలిడ్ ఐడి కార్డ్స్ నా లైక్ వైజ్ వెంకటేష్ బిక్కిన టూ కార్డ్స్ డబ్ల్యూకేహెచ్ టూ జీరో ఎయిట్ నైన్ సెవెన్ ఎయిట్ ఎయిట్ TDZ 0645020, Ramesh, again, two distinct EPIC ID cards, same person having multiple votes. Next. Now, this is a very interesting example. So, we contacted one of the gentlemen. This person, his name is Goguri Srinivas Reddy. He is a resident of Sirisilla, my constituency, my assembly constituency. So I was surprised that one gentleman from one gentleman called Srinivas Reddy, whose father's name is Ella Reddy, has all of a sudden appeared in Jubilees. So his vote was registered in Sirsila constituency. His epic number is ATM 0460691, and on 2nd September, his name was also included in Jubilees. So we, our team, went to him. They said. అండి నా పేరు గోవిడ్ సుమస్ మా తండ్రి పేరు ఎల్లారెడ్డి రాజన్న మాది రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాజన్నపేట గ్రామం జూబ్లీస్ దొంగవర్తల్లో నా పేరు వచ్చిందని టీవీలో ఉన్నాను విని వార్తలలో విని షాక్ అయ్యాను అసలు నా పేరు అక్కడ ఉండడం ఏందని నేను పుట్టింది పెరిగింది రాజాపేట నేను ఉపాధి వ్యవసాయం చేసుకుంటునే రాజనపేటలో దివేస్తున్నాను హండ్రెడ్ పర్సెంట్ దొంగ ఓటండి సో గోగూరి శ్రీనివాసరెడ్డి గారు రాజన్న సిరిసిల్ల జిల్లాలో సిరిసిల్ల కాన్స్టిట్యున్సీలో రాజన్నపేట అనే గ్రామంలో పుట్టి పెరిగి అక్కడే ఉన్నాడు ఆయనకు రెండో ఓటు జూబ్లీల్స్లో ఉన్నట్టు ఆయనకు కూడా తెలియదు ఆయనని పోయి మేము అడిగితే ఆయన షాక్ అయి నా పేరు మీద జూబ్లీహిల్స్లో ఓటు ఉండి నాకేం సంబంధము ఇది ఎవరు రాయించినరో దొంగలు నాకు తెలియదు అంటే ఆయన పేరు వాడుకుని ఇంకెవో ఓటేద్దాం అనుకున్నట్టు రాయించుకున్నారు దొంగ ఓట్లు రాయించారు అంటే మాకు తెలిసింది కాబట్టి మేము ఎంక్వైరీ చేశాం కాబట్టి దొరికింది యాజ్ యూ కెన్ సి మిస్టర్ గోబూరి శ్రీనివాస్ రెడ్డి హ్యాజ్ నో క్లూ దట్ హీ హాజ్ అ సెకండ్ ఓట్ హీఈ హిమ్సెల్ఫ్ ఎక్స్ప్లెయినింగ్ దట్ హీస్ నెవర్ స్టెప్డ్ అవుట్ ఆఫ్ హిస్ డిస్ట్రిక్ట్ బట్ యట్ హిస్ నేమ్ ఇస్ బీన్ రెజిస్టర్డ్ ఇన్ జుబిలీ హిల్స్ బై ప్రాబ్లీ సమ్ కాంగ్రెస్ లీడర్ హూ థాట్ దే కుడ్ ఇంపర్సనేట్ సెండ్ అన్ ఇంపాస్టర్ అండ్ మేక్ షూర్ దట్ సమ్ ఓట్స్ ఆన్ హిజ్ నేమ్ ఇది జరుగుతూ ఉంది ఈయనకు కూడా రెండు ఉన్నాయి ఇప్పుడు సిరిసిలాలో ఓటు ఉన్నది దాంతోపాటు ఇక్కడ జుబ్లీ కూడా వారికి ఓటు ఉంది ఓపెన్గా చెప్తున్నాడు ఆయన ఇది దొంగ ఓటు నాకు తెలియదు నేను షిఫ్ట్ కాలేదు నాకు సంబంధం లేదు అని స్పష్టంగా కుండబద్దలు కొట్టినట్టు రెడ్డి గారు చెప్పింది మీరు విన్నారు నెక్స్ట్ అనదర్ ఎగ్జాంపుల్ ఎన్ని రకాల అరాచకాలు ఉన్నాయి ఈ ఓటర్ లిస్ట్లో అంటే ఎన్ని దుర్మార్గాలు ఎంత తప్పుల తడకగా ఉంది ఈ ఓటర్ లిస్ట్ అని చెప్పడానికి చూడండి ఒక్కసారి గొప్ప ఎగ్జాంపుల్ ఇది ఒకడే మనిషి నేమేస్ కోవూరి కార్తిక్ Same father name, Kovari Nagarna. Same house name, number 83229, oblique D, oblique 75, oblique H. But same picture also, not even different picture, same picture. Three votes, three different EPIC cards. You can see the EPIC cards WKH 4407896, WKH 4450409, WKH 445168. Isn't this shameful? ఇజన్ దిస్ అట్రోషియస్ ఒకడే మనిషి మూడు మూడు ఐడి కార్డులు మూడు ఓట్లు ఒకడే మనిషి అసలు ఏం తేడా లేదు మీరు చూస్తే ఫోటో తేడా లేదు మనిషి తేడా లేదు తండ్రి పేరు తేడా లేదు అడ్రస్ తేడా లేదు మూడు కార్డులు మూడు దొంగ ఓట్లు ఇది ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న వ్యవహారం ఇవన్నీ కూడా మొన్ననే యాడ్ చేయబడ్డ ఓట్లు గోగురి కొవూరి కార్తిక్ నెక్స్ట్ ఇంకో ఎగ్జాంపుల్ ఇది ఇంకా హైలైట్ చూడండి సేమ్ మనిషి పేరు మాధురి గుడ్డేటి హస్బెండ్ పేరు సేమ్ హేమంత్ కుమార్ గుడ్డేటి పైన నెంబర్ చూడండి ఎపిక్ నెంబర్ డబ్ల్యూకేహెచ్ త్రీ త్రీ టూ టూ జీరో త్రీ నైన్ కింద చూడండి డబ్ల్యూకేహెచ్ టూ నైన్ వన్ డబల్ సెవెన్ జీరో సిక్స్ ఇక్కడ తెలివిగా కాకపోతే ఒక పని చేశారు అమ్మాయి సేమ్ ఉంది భర్త పేరు సేమ్ ఉంది ఇంటర్ అడ్రస్ సేమ్ ఉంది ఫోటో మాత్రం మార్చేసిండ్రు చూడండి మాధురి గుడ్డేటి పైన ఫోటో కింద ఫోటో మార్చిండ్రు దొంగ ఓటేస్తేందుకు రంగం సిద్ధం చేసింది సేమ్ బర్త్ పేరు సేమ్ అమ్మాయి పేరు సేమ్ ఇంటి నంబరు రెండు కార్డులు రెండు రెండు ఓట్లు ఇది అరాచకం కాకపోతే ఏంటి వాట్ కైండ్ ఆఫ్ అట్రోషియస్ ఎలెక్ట్రల్ వోటర్ లిస్ట్ ఇస్ దిస్ దిస్ ఇస్ వాట్ ఐ వాంటెడ్ టు ప్రెసెంట్ నెక్స్ట్ ఇన్ అవర్ ఫిజికల్ వెరిఫికేషన్ వి వెంట్ హౌస్ టు హౌస్ ఇన్ సమ్ క్లస్టర్స్ యూ విల్ బి రియలి రియలీ సర్ప్రైజ్ దిస్ అడ్రస్ యూ కెన్ నోట్ ఇట్ డౌన్ యూ కెన్ ఐ రిక్వెస్ట్ మీడియాస్ హు ఆల్సో క్రాస్ చెకర్స్ దిస్ అడ్రస్ ఎయిట్ డాష్ త్రీ డాష్ టూ ట్వంటీ నైన్ అబ్లిక్ సెవెన్ అబ్లిక్ డి ఆబ్లిక్ ఫార్టీ త్రీ అబ్లిక్ వన్ దిస్ సైడ్ ఫార్టీ టూ ఓట్ సార్ ఇన్ దిస్ అడ్రస్ నలభై రెండు ఓట్లు ఉన్నాయి ఈ అడ్రస్లో అని చెప్పి ఓటర్ లిస్ట్ కాదు ఇది బెటర్ మేము ఆ ఇంటి కోసం ఎత్తుకుతా లేదు దిస్ హౌస్ డస్ నాట్ ఎగ్జిస్ట్ నలభై రెండు ఓట్లు ఒక అడ్రస్ ఇచ్చారు ఓటర్ లిస్ట్లో ఆ ఇల్లే లేదు దిస్ ఇస్ ద ఫ్లైట్ ఆఫ్ The voter list. This is the situation. This is how atrocious the voter list is. Next. Yeah, the Itlan we have identified 287, not one, two, 287 house numbers where more than 30 voters are there. And in one or two, we have more than 251 voters. All of them, if you add about 12,045 votes. And most of them have been updated. ఆన్ సెకండ్ సెప్టెంబర్ మాస్ అప్డేషన్ ఒకటే రోజు ఎక్కడి నుంచి వచ్చినాయి ఏమొచ్చినాయి అంటే ఒకటే రోజు ఎక్కడెక్కడి నుంచి తెచ్చారో ఇట్లా గుప్పించి ఇరికిచ్చి మొత్తానికైతే పన్నెండు వేల ఓట్లు ఈ రకంగా యాడ్ చేసినట్టుగా కనబడతా ఉంది ఇక లాస్ట్ది మీరు చూడాల్సిందే ఇదైతే లాస్ట్ స్లైడ్ మీరు అందరు చూడాల్సిందే ఎందుకంటే చేస్తే తప్పులు చేస్తారు ఇట్లాంటి ఏదో పనులు చేస్తారు కానీ ఎంత అడ్డంగా దొరికిపోతారంటే కాంగ్రెస్ వాళ్ళ స్పెషాలిటీ ఇప్పుడు చూడండి ఇక లాస్ట్ కలవ ఇక ఇది హైలైట్ ఇప్పుడు అభ్యర్థి పేరు వి నవీన్ కుమార్ యాదవ్ కాంగ్రెస్ అభ్యర్థి ఈ అయిన వాళ్ళ సొంత అన్న తమ్ముడు వెంకట్ ప్రవీణ్ కుమార్ యాదవ్ మూడోట్లున్నాయి ఆయనకు అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి సొంత తమ్ముడు ఎవరో కాదు ఈయన పేరు వి ప్రవీణ్ కుమార్ యాదవ్ ఫాదర్ పేరు శ్రీశైలం యాదవ్ గారు హౌస్ నెంబర్ ఎయిట్ డాష్ త్రీ డాష్ టూ ట్వంటీ నైన్ కింద చూడండి ఎంత తెలివిగా మార్చారో అది పైన రెసిడెన్స్ కింద ఆఫీస్ ఎయిట్ డాష్ త్రీ డాష్ టూ ట్వంటీ నైన్ అబ్లిక్ ఎస్ అబ్లిక్స్ త్రీ అబ్లిక్ ఫైవ్ ఇంకో హైలైట్ ఏంటంటే మూడవ ఓటు రాజేంద్ర నగర్లో ఉంది రెండు ఓట్లు జుబ్లీల్స్ ఉన్నాయి ఒకటి రాజేంద్ర నగర్లో ఉంది మూడు ఓట్లు కాంగ్రెస్ అభ్యర్థి యొక్క సొంత బ్రదరు సొంత తమ్ముడు వెంకట్ ప్రవీణ్ యాదవ్ ఇక ఇంతకంటే అరాచకమైన పరిస్థితి ఇంతకంటే మరి ఇంకా దుర్మార్గమైన పరిస్థితి ప్రజాస్వామ్యంలో ఇక ఇట్లాంటి ఓటర్ లిస్టుతో ఇది ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ చేస్తామంటూ ఓటర్ లిస్టు పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుంది ఎలక్షన్ కమిషన్ ముందుకు పోతుంది What I am trying to say here is this gentleman that you see on the screen here, his name is V. Praveen Kumar Yadav. He is the brother, younger brother of the Congress candidate, Mr. Naveen Kumar Yadav. He has three votes, not one or two, but three votes, two in Jubilee Hills, one more in Rajendra Nagar constituency. You can see the all the epic numbers, WKH 4226320, WKH 3126018, WPK 455. Three double five. All of you can inquire this. This is all open information. This information is available in public domain. You can go to the website of Election Commission, type in all these numbers. I can send you this presentation. My humble request to the media: show this to the world. Show what kind of malpractices are being done by the Congress party in collusion with the blue level officers in Telangana. What kind of desperation Congress is engaging in to win elections? What kind of irregularities are being done? with the connivance of officers therefore we are demanding three things we are demanding a thorough investigation a thorough investigation by election commission of india on the entire 23000 votes which have been added ever since assembly elections number 1 number 2 we are demanding that all the illegal votes all the duplicity that has come in by way of duplication triplication etc please delete all those votes if you have if you want if you want to conduct free and fair elections ప్లీజ్ డిలీట్ ఆల్ దోస్ ఓట్స్ రిమూవ్ ఆల్ దోస్ డ్యూప్లికేట్ ట్రిప్లికేట్ ఓట్స్ ఇన్క్లూడింగ్ క్యాండిడేట్స్ బ్రదర్స్ ఓట్స్ ఆల్సో నెంబర్ త్రీ వీఆర్ డిమాండింగ్ యాక్షన్ అగేన్స్ట్ దోస్ ఆఫీసర్స్ దల్స్డ్ ఇన్ దీస్ కైండ్ ఆఫ్ ఎలక్ట్ర మాల్ ప్రాక్టీసెస్ ఇండల్స్డ్ ఇన్ దిస్ కైండ్ ఆఫ్ అగ్లీ పాలిటిక్స్ ఇన్ ద కల్యూజన్ ఆఫ్ కాంగ్రెస్ లీడర్స్ మేము డిమాండ్ చేసేది ఎన్నికల కమిషన్ని మూడు ఒకటి ఇంత స్పష్టంగా ఆధారాలతో సహా మీ మొహాన కొట్టి నిన్న మేము అడిగాం యాక్షన్ తీసుకోండి అని అడిగి ఇరవై నాలుగు గంటలైంది ఇప్పటి వరకు ఉలుకు లేదు పలుకు లేదు స్పందన లేదు ఒక్క మా ఒక్క కనీసం మాకు ప్రతిస్పందన కూడా ఇవ్వలేదు ఏం చేస్తామో కూడా చెప్పలేదు ఎలక్షన్లకు వైపు నామినేషన్లు స్టార్ట్ అయిపోయినాయి రెండవది మేము అడుగుతున్నాం తరోగా ఇన్వెస్టిగేషన్ చేయండి అని అడిగాం ఇప్పటిదాకా స్పందన లేదు అట్లాగే మేము అడిగింది ఎవరైతే అధికారులు కుమ్మక్కై ఈ రకమైన అరాచకాలకు తెరలేపారో వారిని శిక్షించండి అని అడిగాం మూడవది మేము అడిగింది ఆ ఓట్లు దొంగ ఓట్లన్నీ తీసేయండి ఇది తప్పు అభ్యర్థి సొంత తమ్ముడికే మూడు ఓట్లు ఉంటే ఇదేమి ఎన్నిక ఇదెక్కడ ఎన్నిక అని చెప్పి అడుగుతున్నాము న్యాయం కోసం డిమాండ్ చేస్తున్నాము మరి మాకైతే ఎలక్షన్ కమిషన్ మీద నమ్మకం లేదు ఎందుకంటే వాళ్ళు బీజేపీతో కొలుడై కాంగ్రెస్తో ఎక్కడ అధికారంలో ఉంటే వాళ్ళతో కొల్లుడై పనిచేసే సంస్థ కాబట్టి మరి ఇంకా గత్యంతరం లేదంటే కోర్టుకు పోతాం రేపు కోర్టులో కూడా పోరాటం చేస్తాం ఇన్ని ఆధారాలు ఉన్నాయి స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి ఇవన్నీ ప్రజల ముందు పెడుతున్నాం మీడియా ముందు పెడుతున్నాం మీరు కూడా ఆలోచించాలని కోరుతున్నాం ఎన్నికల కమిషన్ ఇప్పటికైనా స్పందించాలని కోరుతున్నాం ఎన్నికల కమిషన్ ఇప్పటికైనా మేల్కొనాలి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ షుడ్ రెస్పాండ్ దిస్ ఇస్ అ సీరియస్ ఇష్యూ గ్రేవ్ ఒఫెన్స్ యువర్ క్రెడిబిలిటీ అండర్ క్వశ్చన్ యువర్ ఇన్ బిహార్ యువర్ క్రెడిబిలిటీ ఇన్ తెలంగాణ ప్లీజ్ రెస్పాండ్ మిస్టర్ జ్ఞానేష్ కుమార్ రెస్పాండ్ కరో ఎంక్వైరీ కరో अभी इक्कीस बाईस तारीख तक समय है अगर जरूरत पड़ा तो दस दिन बाद करो इलेक्शन हमें कोई तकलीफ नहीं कोई इतराज नहीं पर ये जो इलेक्ट्रल माल है इसको आप करेक्ट करिए फेयर इलेक्शन करवाइए यहां पे जो कॉल्यूजन हो रहा है लोकल ऑफिसर्स उन पर एक्शन लीजिए सस्पेंड करिए ट्रांसफर करिए जिन्होंने भी ये हरकत की है उनको आप पनिश कीजिए यही हमारी मांग है इधर लास्ट मुत्ता की ఓట్ చోరీ భాగోత్తం ఏదైతే తెలంగాణలో జరుగుతున్నదో స్పష్టంగా ఆధారాలతో సహా మరి మీ ముందు పెట్టిన తర్వాత దయచేసి మీడియాను కూడా కోరుతా ఉన్నా నిన్న మొన్న కొంతమంది అధికారులు లేదో దీన్ని కవర్ అప్ చేసే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు ఏదో కింద మీద పడి ఆపసోపాలు పడుతున్నారు ఇవన్నీ ఆధారాలతో సహా మీ ముందు పెడుతున్నాను దయచేసి మీరు కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పి కోరుతూ ప్రజలకి వాస్తవాలు చెప్పాలని కోరుతూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు థ్యాంక్ యూ నమస్కారం బైదేవ్ మా మా వాళ్ళు మంచి మాట చెప్పారు బీహార్లోనేమో జరిగింది ఓట్ చోరీ अटे उन्नावा ओटन राहुल गांधीगार मतकटोर वोट चोरी वोट चोरी अक् जरिएेमो वोट चोरी अटुनार राहुल गांधी इकड़ चोर ओटु मतलब दंग ओट अभी वोट चोरी ये चोर वोट मैं राहुल गांधी जी से कहना चाहता हूँ आप संविधान को पकड़ के बिहार में एक यात्रा भी आपने किया आपने बार बार कहा कि एस जो है बहुत नाइंसाफी है बिहार की जनता के साथ वोट चोर गद्दी छोड़ करके आपने अच्छा लंबा चौड़ा भाषण भी दिया पर यहां पे तेलंगाना में आपकी सरकार जो है आज वही काम कर रही है यहां पे तो चोर वोट डलवाने की कोशिश कर रही है करीब करीब हमारे हिसाब से तेईस हज़ार वोट और उनमें से ज़्यादातर फेक वोट ही हैं कुछ होंगे कुछ सही वोट भी होंगे मैं ये नहीं कह रहा हूं कि सारे के सारे गलत हैं कुछ सही वोट भी शायद होंगे पर ज़्यादा से ज़्यादा अगर आप देखेंगे लगता है कि कांग्रेस वालों ने बूथ लेवल ऑफिसर से मिल के मिली एक ये जो हरकत की है इसको लेके ज़रूर शिक्षा मिलनी चाहिए इसको लेके ज़रूर इलेक्शन कमीशन को एक्शन लेना चाहिए और राहुल गांधी जी को भी इस बारे में बोलना होगा इस बारे में आपको भी जवाब देना होगा कि आपकी सरकार यहाँ जो काम कर रही है ये क्या कैसे बिहार से अलग है जो बीजेपी कर रही है वहाँ पे और आपकी गवर्नमेंट यहाँ पे कर रही है क्या अलग है कोशिश कोशिश आप दोनों में क्या फ़र्क है ये आपको जनता को बताना होगा थैंक यू ఒక భర్త చనిపోయిన మహిళ ఏడిస్తే దానికి కూడా రాజకీయం చేసేంత మానసిక దౌర్భాగ్యం ఉండడమే మరి వా కాంగ్రెస్ పార్టీ యొక్క నీతిమాలిన నీతి బాహ్యమైన నిదర్శనం అంతమందిని చూసి నాకు గోపీనాథ్ గారు ఇంత పెద్ద కుటుంబాన్ని ఇచ్చారు మా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో అని చెప్పి ఆమె కంటతడి పెడితే ఆమె భర్తను తలుచుకొని భర్త చనిపోయి ఇంకా ఆరు నెలలు కూడా కాలేదు బ్రదర్ బాధ ఉండదా భారతదేశ భారత భారతదేశంలో మన సాంప్రదాయంలో డెఫినెట్గా భర్తను ప్రతిరోజు తలుచుకుంటారు తండ్రిని తలుచుకుంటారు పిల్లలు చనిపోయిన తర్వాత తలుచుకోరా కుటుంబ సభ్యులకు ఆ మాత్రం ఉండదా అంతమందిని చూస్తే ఇమోషన్లు ఆమె బాధపడితే దానికి కూడా రాజకీయం చేయడం అంటే కాంగ్రెస్ వాళ్ళు ఎంత నీతిమాలిన మనుషులో ఎంత సిగ్గుమాలిన మనుషులో ఎంత దిగజారుడు రాజకీయానికైనా సిగ్గు లేకుండా మరి ఇప్పుడైతే మీరు చూశారు ఇక్కడ ఏ రకంగా ఓట్ల దొంగ ఓట్ల బాగోతుందో వాళ్ళు ముందుకు వస్తున్నారో మీకు అర్థమైంది ఇంకోవైపు మహిళల్ని అవమానిస్తాం బిడ్డ మీద కేసు పెట్టినారు ఇంకా ఘోరం అది తల్లి కోసం తిరుగుతున్న అమ్మాయి ఆమె కూడా కేసు పెట్టారు ఎంత నీతిమాలిన రాజకీయం చేస్తుందో కాంగ్రెస్ పార్టీ దీన్ని బట్టి చెప్పొచ్చు థ్యాంక్ యూ ఇక దీని మీద ఏమైనా ఉంటే అడగండి మిగతా విషయాలు వద్దు దయచేసి డెఫినెట్గా అవుతాం ఇక అన్ని దర్వాజాలు కొడతాం పోయి కానీ చూస్తుంటే మాత్రం మరి మొత్తము కిందికెళ్ళి మీద దాకా అంత కొల్యూడైన కనబడుతుంది కాంగ్రెస్ బీజేపీ ఎట్లా కొల్యూజన్ గవర్నమెంటే నడుస్తుంది ఇక్కడ మరి రేవంత్ రెడ్డి ఏమైనా చెప్పిండో ఏమో పైకి ఏం మాట్లాడద్దు ఈ విషయంలో ఎందుకంటే మా దొంగ ఓట్లతోనే గెలవాలనుకుంటాం అన్నడేమో మరి అయినా గెలువరు అది కూడా చెప్తున్నాడు ఇన్ని కథలు పడ్డా గెలవరు మళ్ళీ ఖచ్చితంగా అక్కడ మంచి మెజారిటీతో గెలిచేది ఏ గెలుస్తుంది బ్రహ్మాండం గెలుస్తుంది అందులో కూడా మాకు డౌట్ లేదు నేను ప్రజెంట్ ఇస్తున్నాను కదా నేను ప్రజెంటేషన్ ఇచ్చిన ఒక ఒక్క నిమిషం సెప్టెంబర్ రెండు నాడు ఓట్లు ఎక్కినా చెప్తున్నా కుల్ల ఒక్కొక్క మనిషికి మూడు మూడు ఓట్లు నాలుగు నాలుగు ఓట్లు లేని ఇళ్ళల్లో ఓట్లు ఇప్పుడు నేను ఏమన్నా నా కథనా నా నా సొంత కవిత్వం మీకు ఆధారాలు ఇస్తున్నా మీరు మీడియా కూడా ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం మర్చిపోయింది ఒక్క తెలుగు మీడియా ఆయనైనా పోయి చూసిండ్రా మీకు ఇంత పెద్ద షికాయత్ చేస్తే పోయి కనీసం ఎంక్వైరీ చేసిండ్రా వాడేవడో చెప్పిండు వీడెవడో చెప్పిండు రాసుడు తప్ప మీ మీకేడవైంది మీడియాకు సోయి పోయి చూడరా కనీసం ఏమైతుంది నిజంగా ఓట్లు లేవా అని ఎలా ఏ చెప్పిండు మళ్ళా ఏ చెప్పిండు నేను చెప్పేది నమ్మని అంటలేను నేను నేను చెప్పింది తప్పని మీరు చూడండి కావాలంటే చెక్ చేయండి మేము వద్దంటలేం కదా మీరు మీరు అసలు ఆ పనే చేయట్లేదు మీరు మమ్మల్ని అడగడం కాదు ఏదో మేము కోర్టులో మీద ముద్దాయిల్లాగా మీరు లాయర్లలాగా छोड़ें फील्ड की तपकुन मंच मंजूर पदल जी नहीं मैं राहुल जी से मैं बस एक ही चीज पूछना चाहता हूं राहुल गांधी जी से कि आप जब कहते हो कि बिहार में ऐसा ऐसा हुआ है वहाँ की हुकूमत ने और सेंट्रल गवर्नमेंट ने इलेक्शन कमीशन के ज़रिए ये सब किया है जो भी हरकतें हैं वो पॉइंट आउट कर रहे थे कर्नाटक में ये किया महाराष्ट्र में वो किया बिहार में ये कर रहे हैं तो तेलंगाना में आपकी सरकार है और यहाँ पे तो बूथ लेवल ऑफिसर सारे गवर्नमेंट के एम्प्लॉई हैं और आपकी गवर्नमेंट यहाँ पे पूरी तरह से आपके लीडर फेक वोटर आई कार्ड डिस्ट्रीब्यूट कर रहे हैं और वही फेक वोटर उनके घर में तीन तीन वोट रहते हैं एक एक आदमी का आपके कैंडिडेट के जो आपके उम्मीदवार हैं उनके भाई का तीन वोट रहता है इसका जवाब क्या राहुल गांधी नहीं देंगे इलेक्शन कमीशन जो किया नहीं किया स्टेट वो अलग बात है पर राहुल गांधी के जो पार्टी कर रही है यहाँ पे एक एक घर में तीन तीन वोट उनके खुद के भाई और साथ ही साथ पूरी उनकी गवर्नमेंट की तो लग रहा है कि कल्यूजन है नीचे ऑफिसरों के साथ इसीलिए तो एक जो घर नहीं है उसमें बयालीस वोट कोई घर नहीं वहां पे उसमें बयालीस वोट दिखते हैं एक एक आदमी का वोट दो दो बार आता है कहीं नागर कर्नूल से सिरसिला से यहाँ शिफ्ट होता है उसको खुद नहीं पता कि उसका वोट यहाँ पे शिफ्ट हो गया तो ये सारे हरकत यहाँ कांग्रेस पार्टी कर रही है शायद लो लेवल ऑफिसर के साथ खुल्ल्यु होके इस बारे में राहुल गांधी को बोलना चाहिए राहुल गांधी को ज़रूर रिस्पॉन्ड करना चाहिए हाँ अगर इलेक्शन कमीशन का गलती है तो ज़रूर उस पर कार्रवाई होना चाहिए और कोई ऑफिसर ने गलत किया तो उसको भी सज़ा मिलना चाहिए आश्वासन हमें यही दिया गया था कि तहकीकात होगी इन्वेस्टिगेशन होगी जांच होगी पर 24 घंटा हो गया इतनी बड़ी मामला है इतनी संगीन मामला है आज तक कुछ नहीं हुआ तो हम इसलिए सोच रहे हैं कि कल सुबह हाईकोर्ट में चले जाएंगे वहां पिटिशन डालेंगे और हाईकोर्ट के जरिए एक डायरेक्शन लाने की कोशिश करेंगे क्योंकि आवाज़ तो नहीं आ रहा वहां से कोई रिस्पॉन्स तो नहीं आ रहा कोई रिप्लाई आए नहीं हमें तो मजबूरन जाना पड़ेगा वी हैव टू गो एंड नॉक ऑन द डोर्स ऑफ कोर्ट ऑफ लॉ विद आउट डूइंग इट देर दे सपोज टू डू देर जॉब वर्क विथ सम कॉमन सेंस काम करो अपना और क्या है आप लोग अपना काम कर रहे हो हम लोग अपना काम कर रहे हैं इफ पोलिटिकल पार्टी कैन आइडेंटिफाई सो मैनी माल प्रैक्टिस हम एक पार्टी हैं तेलंगाना में और हमारे लीडर और हमारे बच्चे हमारे कार्यकर्ता अगर घर घर जाके इतने माल प्रैक्टिस को पकड़ सकते हैं दो दिन में चौबीस घंटे में और अड़तालीस घंटे में इतने कुछ हम लोग पकड़ सकते हैं तो हाउ कम इलेक्शन कमीशन विथ ऑल इट्स माइट विथ ऑल इट्स ऑफिसर्स फ्रॉम टॉप टू बॉटम नहीं पकड़ सकते हैं क्या सब लेट देम डू देयर जॉब प्रॉपरली उसको तनख्वाह मिलता है दे गेट अ सैलरी दे गेट पेड फॉर दिस दे शुड डू देयर जॉब इज ऑल वी आर आस्किंग ठीक से करने को बोलिए यस वेन वी सॉ द कांग्रेस कैंडिडेट वो दिखा हो गया उस कांग्रेस कैंडिडेट डिस्ट्रीब्यूटिंग दर वेन वी सॉ दैट द कांग्रेस कैंडिडेट वॉज डिस्ट्रीब्यूटिंग वोटर आई डी कार्ड्सन देर इज समथिंग सीरियसली रॉन्ग विद द सिस्टम हु इज ही टू डिस्ट्रीब्यूट दिस ही इज नो बडी ही हैज नो अथॉरिटी नो जूरिस्डिक्शन ऑफ डिस्ट्रीब्यूशन ऑफ कार्ड्स देन वी स्टार्ट डिगिंग इन टू द मैटर कि अगर ये कर रहा है तो दाल में कुछ काला है कुछ तो काला है कांग्रेस वाले हरकत कर रहे हैं फेक वोटर आई डी कार्ड अगर डिस्ट्रीब्यूट कर रहे हैं वो फेक है सही है मुझे नहीं पता इलेक्शन कमीशन को बताना होगा केस तो दर्ज हुआ कि वो फेक आईडी कार्ड है तो जब ये निकला मामला देन वी गॉट ए डाउट कि कुछ गड़बड़ है इसलिए वी स्टार्टेड गोइंग हाउस टू हाउस एंड लेट मी से दिस सी वी आर अ पार्टी बट वी कांट गो टू मोर देन वन लाख हाउसेस सो वी वेंट टू अ फ्यू हाउसेस और इतना इतना कुछ मिला हमें अगर घर घर जाएगा अगर घर घर वेरिफिकेशन होगा